Welcome to Sena News. ప్రజా సమస్యలపై నిరంతర పోరాటం.
ఇదో మన సారే తీసినాడు చూడు, సుమారుగా ఉన్నాయి. సార్ దగ్గర రెండు మూడు ఫోటోలు తీసినాడు.
వాళ్ళు వాళ్ళు ఒక లెసన్ టీచర్ ఒకటి స్టార్ట్ చేసినారు అంటే ఒక లెసన్ ఈజీగా మనకు త్రీ టు ఫోర్ డేస్ పడుతుంది. మరి ఆ త్రీ టు ఫోర్ డేస్ రెగ్యులర్గా ఆ పిల్లవాడు బడికి అటెండ్ అయినాడు అంటే ఆ లెసన్ మనకు బాగా అర్థమైనట్టే. రేపు ప్రొద్దున ఎగ్జామ్స్లో కూడా, ఇప్పుడు మనకు ఎగ్జామ్స్లో మీకు మీకు తెలియకపోవచ్చు, అంటే క్వశ్చన్ బై హార్ట్ చేసి రాసేది కొంత శాతం ఉంది, పిల్లవాడు ఆలోచన చేసి రాసే విధంగా అంటే టెక్స్ట్ బుక్లో లేదా ఏదైనా బుక్లో చదివింది ప్రశ్నలు రావడం లేదు ప్రశ్నాపత్రంలో, క్వశ్చన్ పేపర్లో. వాడు ఆ పిల్లవాడు ఓన్గా రాసే విధంగా ఉన్నాయి. ఓన్గా రాయాలంటే ఆ పిల్లవాడు క్లాస్లో వినింటే ఖచ్చితంగా అటెంప్ట్ చేస్తాడు. అట్లాంటి పిల్లలకు ఖచ్చితంగా మార్క్స్ కూడా ఇవ్వబడుతున్నాయి ఇప్పుడు. అంటే పిల్లవాడు ఆలోచన శక్తికి సొంత అభిప్రాయాలకు కూడా ఇప్పుడు క్వశ్చన్స్ ఉన్నాయి ప్రతి సబ్జెక్ట్లో కూడా. దాన్నే మనం practical type questions question and answers అంటారు. కాబట్టి ఈ ఒక్క విషయము ఇప్పుడు ఈ మీటింగ్లో చెప్తున్నాను నేను, బడికి పిల్లల్ని మాత్రం రెగ్యులర్గా పంపించండి. పిల్లల యొక్క మీరు అందించేటువంటి ఆస్తి కూడా పిల్లలకు మెయిన్. మీరు ఎంత బంగారం ఇచ్చినా లేకపోతే ఎంత సంపద ఇచ్చినా అది నిలబెట్టుకోవచ్చు పిల్లలు, లేదని లేదు. మంచి పిల్లలు అయితే నిలబెట్టుకుంటారు, దాన్ని ఇంకా డెవలప్ కూడా డెవలప్ కూడా చేస్తారు. ఏమో పిల్లలు ఏమన్నారు అంత ఎక్కువ దుబారా ఖర్చు చేసినా రేపొద్దున తరిగిపోవచ్చు. కానీ ఎప్పటికీ తరగనటువంటి ఆస్తి అంటే మీ పిల్లలకు మీరు ఇచ్చేది చదువే. కాబట్టి మా మదరు మా చిన్నతనంలో ఒక మాట చెప్పేది, మా అమ్మ మా అమ్మకు చదువు అంటే చాలా ఇష్టము. ఆ టైంకే మా అమ్మ ఐదో తరగతి ఆరో తరగతి వరకు కూడా చదువుకున్నారు. ఆనాటి సమాజంలో అంటే మేము థర్టీ ఇయర్స్ బ్యాక్ మమ్మల్ని ఆడపిల్లలు చదివిపించాలంటే ఎన్నో రెస్ట్రిక్షన్స్ మాకు. అయినా కూడా మా మదర్ అండ్ ఫాదర్ ఇద్దరు ఎడ్యుకేటర్స్ కాబట్టి మమ్మల్ని చదువులో బాగా ప్రోత్సహించినారు. ఒకటే మాట అనేది మా అమ్మ, నీ దగ్గర బంగారం ఉందనుకో ఎవరైనా దొంగలు వచ్చినా తీసుకొని పోవచ్చు, డబ్బున్నా తీసుకొని పోవచ్చు, కానీ నీ దగ్గర నీ దగ్గర ఉండే చదువుని ఎవరు దొంగతనం చేయలేరు. కాబట్టి చదువుకోండి బాగా అని చెప్పి అప్పటికే మా అమ్మ చూడండి ఎంత మంచి మాట చెప్పినారో, మాకు అది ఇప్పటికీ మైండ్లో ఉంది. కాబట్టి మా ఫ్యామిలీలో దాదాపు అందరం కూడా మేము బాగా చదువుకున్నాము. మీరు మీ పిల్లలకి ఇచ్చే ఆస్తి ఫస్ట్ చదువు. చదువు ఇచ్చినారనుకోండి పరి సమా మనకు జీవితంలో ఒక్కోసారి మంచి పరిస్థితులు కూడా ఉంటాయి. ఒక్కసారి మనము కష్ట పరిస్థితులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ కష్ట పరిస్థితుల్లో మనకు ఉండేటువంటి చదువే మనకు దారి చూపిస్తుంది. మన కాళ్ళ మీద మనం నిలబడేటువంటి శక్తి, అది మనకు ఉద్యోగం కావచ్చు, లేదా మనమే సొంతంగా ఏదైనా ఉపాధి చేసుకోవచ్చు, లేదా ఆలోచన మార్గం కూడా. ఆ నేను ఇది ఇప్పుడు నాకు ఈ కష్టం వచ్చింది, ఈ కష్టం నుంచి బయటపడడానికి నేను ఈ మార్గంలో పోవాలనే ఆలోచన కూడా ఇచ్చేది కూడా చదువే. ఇంకా మీకు తెలియంది కాదు, విద్య లేనివాడు వింత పశువు. కాబట్టి చదువు లేకపోతే ఈనాటి సమాజంలో మనం బ్రతకలేము. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు చిన్న పిల్లలు, వీళ్ళు టెన్త్ క్లాస్ పిల్లలు అంటే వాళ్ళకు మన సంరక్షణ చాలా అవసరం. ఎందుకంటే వాళ్ళకు సొంతంగా అభిప్రాయాలు తీసుకునే శక్తి సామర్థ్యాలు వాళ్ళకు లేవు చిన్నపిల్లలు. అదే మనకు డిగ్రీ పిల్లలైతే సొంతంగా నిర్ణయాలు తీసుకునే కెపాసిటీ కూడా ఉంటుంది. ఈ టెన్త్ క్లాస్ ఇంటర్ వరకు పిల్లల్ని మన కంటికి రెప్ప లాగా కాపాడుకోవాలి పిల్లల్ని. ప్లస్ వాళ్ళ అభివృద్ధికి మనం బాటలు వేయాలి. బడికి రెగ్యులర్గా పంపించండి, వాళ్ళు బాగా చదువుకునేటట్టు చూడండి. తర్వాత టీచర్స్ ఇచ్చినటువంటి హోంవర్క్స్ ఏమైనా రాస్తున్నారా లేదా, చదువుతున్నారా లేదా మీరు కానీ ఖచ్చితంగా చూస్తే ఖచ్చితంగా మీ పిల్లవాడు అంటే అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఖచ్చితంగా వాళ్ళు మంచి మార్కులతో పాస్ అవుతారు, మీరు కానీ ఇళ్ళల్లో కొంత కేర్ తీసుకుంటే. ఈ విషయాన్ని సమావేశానికి వచ్చినటువంటి అందరికీ మీకు ధన్యవాదములు.
అండి. ముఖ్యంగా సేనా న్యూస్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారము. మరి ఈరోజు మన జెడ్పిహెచ్ఎస్ సోమందేపల్లి పాఠశాల యందు మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ జరుగుతున్నది. మరి ఈ సందర్భంగా మన సమావేశానికి చాలామంది పేరెంట్స్ వచ్చారు. ముఖ్యంగా మరి ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ కార్యక్రమము పిల్లల్లో మార్పు తీసుకురావడము, పిల్లల అభివృద్ధికి తోడ్పాటు చేయడము లాంటి కార్యక్రమాల కోసము మరి ప్రభుత్వం మన కోసము ఎన్నో చేస్తూ ఉంది. మరి ఆ అన్ని సదుపాయాలు సక్రమంగా మనకు అందినాయా లేదా, ఈ అందిన తర్వాత కూడా మన పాఠశాలలో విద్య సక్రమంగా జరుగుతుందా లేదా మానిటరింగ్ చేయడం కోసమే మరి ప్రభుత్వము ఇటువంటి పెద్ద ప్రోగ్రాం పెట్టి పిల్ల తల్లిదండ్రుల్ని ఇందులో ఇన్వాల్వ్ చేసి మరి వారి ద్వారా మనల్ని అంటే మన పాఠశాలని, మన ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుల్ని, మన పాఠశాలలో జరుగుతున్న విధానాలని, ఈ మిడ్ డే మీల్స్ కాబట్టి ఇటువంటివన్నింటినీ కూడా మరి వాళ్ళు పర్యవేక్షణ చేయడం అనేది, లేకపోతే మానిటరింగ్ చేయడం అనేది చాలా మంచి శుభ శుభ పరిణామం అండి. మరి ముఖ్యంగా మరి ఈరోజు తల్లిదండ్రులు గమనించాల్సింది, ప్రభుత్వం అన్ని అన్ని సదుపాయాలు మనకి కల్పిస్తుందండి. మరి వీటితో పాటుగా పిల్లల్లో కొంచెం క్రమశిక్షణ పెరిగేలా కూడా మీరు కొంచెము చర్యలు తీసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. మరి సమాజంలో మనం చూస్తున్నామండి, ప్రతిరోజు ఏవో రకరకాల కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాటన్నిటికీ కారణము కేవలం ఉపాధ్యాయులు కానీ లేదంటే కేవలం సమాజం అనే బాధ్యత కాదు, తల్లిదండ్రులుగా మనం పిల్లల పెంపకంలో కూడా చాలా మార్పులు తీసుకొని రావాల్సి ఉంటుంది. ముఖ్యంగా వాళ్ళని గమనించండి, పిల్లలు మన పిల్లలు ఏం చేస్తున్నారు, మన పిల్లలు ఎవరితో తిరుగుతున్నారు, మన పిల్లలు ఏ విధంగా ఉన్నారు అనేది బాగా గమనించి వాళ్ళు కొద్ది గొప్ప మార్పు తీసుకొని రాగలండి మీరు. మరి ఆ విధంగా తీసుకొస్తే అందరూ కూడా సంతోషంగా మరి ఉంటాము. అంతేకాదు మన పిల్లల మంచి భవిష్యత్తుకి మనం అందరూ కూడా బాటలు వేసిన వేసిన వారుగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటానండి. మరి ఈ అవకాశము నాకు ఇచ్చినందుకు SENA NEWS TV వారికి ధన్యవాదాలండి. Thank you.